న్యూ మారుతి నగర్, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులోనే కూల్స్తారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి ముసలంబాబు వరకు ఎంఏ కబ్జా చేసి కూల్చారు. కానీ దాన్ని కూల్చారు. ఎవరు వస్తారు మీకు? ఓవైసీ ఓసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తారు. ఇక టచ్ చేసే టచ్ చేసే దమ్ము లేదు మీకు. పారాన్ని ఇంకా ఆరని లేదు, తోరణాకాలు వాడడం లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా HYDRA విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే. ఇంకా ఇలా దానికి వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇవాళ మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిరు. అందరూ డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లో గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం పది సంవత్సరాలు, కట్టుకోవడం పది సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం పది సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూర్చి పడేసారు, గంటలు కూర్చి పడేసారు. సంపూర్ణ మీద అప్పుడు సార్ లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నారు. ఇంత దీనమైన స్థితి అలా HYDRA విషయంలో వాళ్ళ telangana రాష్ట్రంలో నెలకొన్నదంటే ఇంత ఘోరమా?